అందరికీ శుభోదయం. నా పేరు బి చందన. నేను KB పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను మొదటి పాఠం త్యాగనిరతి పాఠ్యభాగ కవి గురించి మరియు ఆయన రచించిన పద్యం భావం చెప్పబోతున్నాను. కవి నన్నయ్య, కాలం 11వ శతాబ్దం. ఆయన బిరుదులు ఆదికవి, వాగను శాసనుడు. ఆస్థాన కవిగా తూర్పు చాళుక్యరాజు రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో ఉండెను. ఆయన రచనలు వ్యాసుడు సంస్కృతంలో రాసిన మహాభారతంలోని 18 పర్వాలలో ఆది సభా పర్వాలు, అరణ్య పర్వంలో 4వ ఆశ్వాసంలో శారద రాత్రులు అనే పద్యం వరకు తెలుగులోకి అనువదించాడు. శైలి అక్షర రమ్యత, ప్రసన్న కథ కలితార్థ యుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. ఈయన పద్యం: ధర్మజ్ఞులైన పురుషులు ధర్మమునకు బాధసేయు ధర్మమునైన ధర్మముగా మది దలపరు ధర్మము సర్వంబునకు హితంబుగా వలయున్. భావం: ధర్మము తెలిసిన వారు ఎవ్వరు ధర్మానికి కీడు చేసే ఎలాంటి ధర్మాన్నైనా ధర్మమని మనసులో తలుచుకోరు. ధర్మం అనేది అన్నింటికీ మేలు కలిగించేదిగానే ఉండాలి. ధన్యవాదాలు.